హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ అండి. ఇకపై 20 రూపాయలకే భోజనం. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్న వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దూర ప్రయాణాలు చేయాలనుకునే వారికి ఇప్పటికీ కూడా రైల్వే అనేది బెస్ట్ ఆప్షన్ అండి. తక్కువ ధర, సౌకర్యవంతమైన ప్రయాణం కోసం చూసుకునే వారి కోసం సో రైల్వే అయితే రైల్వేకే ఓటేస్తారు ఎవరైనా. ఇక బస్సు టికెట్ ధరతో పోలిస్తే చాలా తక్కువ ధరకే రైల్వేలో ఏసీ ప్రయాణం చేయవచ్చు. అంతేకాక ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందించడం కోసం రైల్వే శాఖ అనేక చర్యలు తీసుకుంటోంది. అనేక పథకాలను అయితే ప్రారంభిస్తోంది. ప్రయాణికులకు సౌకర్యవంతమైన జర్నీని కల్పించేందుకు అవసరమైన చర్యలను అయితే చేపడుతోంది. ఈ క్రమంలో తాజాగా రైల్వే శాఖ ప్రయాణికులకైతే భారీ శుభవార్త తెలిపిందండి. సో అతి తక్కువ ధరకే ఆహారాన్ని అందించేందుకు రెడీ అయింది. సో ఆ వివరాలు అయితే ఇలా ఉన్నాయి. రైల్వే ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే ఈ శుభవార్త చెప్పింది. వేసవికాలం విద్యార్థులకు సెలవు లభిస్తూ ఉండడంతో చాలామంది దూర ప్రాంతాలకు తీర్థయాత్రలకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. దాంతో రైళ్లలో భారీగా రద్దీ ఉంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రయాణికులకు తక్కువ ధరలోనే నాణ్యమైన ఆహారం అందించేందుకు రైల్వే శాఖ ముందుకు వచ్చేసింది. ఎలా అంటే ప్రయాణికుల కోసం ఎకనామికల్ మీల్స్ అయితే తీసుకొని వచ్చింది. ప్రయాణికులకు పరిశుభ్రమైన రుచికరమైన ఆహారాన్ని తక్కువ ధరలోనే అందించాలనే ఉద్దేశంతోనే రైల్వే శాఖ ఈ ఎకనామిక్ మీల్స్ తీసుకొని వచ్చింది. జనరల్ కోచ్లలో అయితే ప్రయాణించే ప్రయాణికుల కోసం సరసమైన ధరల్లో భోజనం అందించేందుకు ఈ విధానాన్ని అయితే తీసుకొని వచ్చారు. మరి దేశవ్యాప్తంగా 100కు పైగా రైల్వే స్టేషన్లలో 150 కేంద్రాల ద్వారా ఈ ఎకానమీ మీల్స్ పథకం ద్వారా భోజనం సదుపాయం అయితే కల్పిస్తూ ఉన్నారు. అయితే తాజాగా దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని హైదరాబాద్, విజయవాడ, రేణిగుంట, గుంతకల్, తిరుపతి, రాజమండ్రి, వికారాబాద్, పాకాల, డోన్, నంద్యాల రైల్వే స్టేషన్లలో 18 కౌంటర్ల ద్వారా అయితే ఈ ఎకనామిక్ మీల్స్ను అయితే ప్రయాణికులకు అందించేందుకు రెడీ అవుతుంది రైల్వే శాఖ. ఎకానమీ మీల్స్లో భాగంగా రెండు రకాలైన భోజనాన్ని అందిస్తూ ఉన్నారు. మొదటి రకంలో కేవలం 20 రూపాయలకే ప్రయాణికులకు ఎకానమీ భోజనం అందనుంది. ఇక రెండవది చూసుకున్నట్లయితే 50 రూపాయలకైతే స్నాక్స్తో కూడిన మీల్స్ అయితే అందిస్తారు. రైల్వే శాఖ తీసుకొచ్చిన ఈ ఎకానమీకి భోజనం నీళ్ళ ప్యాకెట్ను సాధారణ సెకండ్ క్లాస్ కోచ్లు ఆగే చోట ప్లాట్ఫామ్ పైన అయితే అందుబాటులో ఉంచుతారు. ప్రయాణికులకు ఈ కౌంటర్ల నుంచి అయితే నేరుగా ఎకానమీ మీల్స్ను కొనుగోలు చేయవచ్చని అయితే రైల్వే అధికారులు తెలిపారు. ఈ సేవలను గత ఏడాది 51 స్టేషన్లలో ప్రయోగాత్మకంగా అమలు చేశారు. దక్షిణ మధ్య రైల్వేలోని 7 స్టేషన్లలో ఐఆర్సిటిసి కిచెన్ యూనిట్ల ద్వారా అయితే ఈ భోజనం అందిస్తూ ఉన్నారు. రైల్వే శాఖ తీసుకొచ్చిన ఈ ఎకానమీ మీల్స్ పై అయితే ప్రయాణికులు ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. సో మరి రైల్వే తీసుకొచ్చిన ఈ ఎకానమీకి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాను.